అన్నయ్య.
తమ్ముడు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అన్నయ్య, బాగున్నారా అన్నయ్య?
బాగున్నా బాగున్నా super. Congratulation, first P O P complete అయింది కదా.
అవునన్నయ్య, ఈ థర్టీ ఫస్ట్ని కంప్లీట్ అయింది అన్నయ్య.
Okay okay, congratulation. ఎట్లా ఎట్లు
ఐటీబీపీలో మా మా మాదే ఫస్ట్ కంప్లీట్ అయింది అనమాట.
ఓకే ఓకే ఎట్లా ఎట్లుంది తమ్మి నీ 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 ఎక్స్పీరియన్స్ ఏంటి?
మా సెంటర్.
మన వాళ్ళు అంటే ఫోర్స్లో అంటే ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, కానీ దాంట్లో కూడా డౌట్ ఉంటుంది చాలా మందికి, అరే ఇట్లా హార్డ్ ఉంటుంది అది ఇది అని చెప్పి అపోహలు ఉంటాయి ఇట్లా అట్లా అని చెప్పి. నువ్వు ఎట్లా ఫీల్ అయినావు ట్రైనింగ్ అంటే ఓవరాల్గా నీ అంటే కంప్లీట్గా వన్ ఇయర్ కంప్లీట్ అయి ఉంటుంది, one year eleven months come training ఉంటుంది కదా, దాంట్లో నువ్వు ఎట్లా ఫీల్ అయినావు అంటే నీ ఫీలింగ్ ఏంది
అవునండి. ఫీలింగ్ అంటే ట్రైనింగ్ మాత్రం మాకు చాలా బాగా జరిగింది అన్నయ్య. అంటే అంటే ఇప్పుడులో ట్రైనింగ్ అంటే కొద్దిగా మారిందని అనిపించింది నాకైతే తెలిసి అయితే. ట్రైనింగ్ అంటే అందరూ అనుకుంటారు అందరూ అనుకుంటారు ట్రైనింగ్ అంటే పెద్ద అంటే రగడ ఎప్పుడు గ్రౌండ్లోనే వర్కింగ్ ఉంటుంది, గ్రౌండ్లోనే ఎప్పుడు ఉంటారు అనుకుని.
ఫస్ట్ లాగా కాకుండా?
అలా కాదు, వెపన్ క్లాస్ అంటూ ఒకటి ఉంటుంది, క్లాస్ రూమ్ ఏరియా అంటూ ఒకటి ఉంటుంది, ఇంకా tackling tackling class room, weapon, drill ఇవన్నీ ఒక క్లాస్లో ఉంటాయి అన్నమాట అన్నయ్య. అవి ఏంటంటే డైలీ మనకి ఒక అంటే రొటీన్గా వెళ్ళిపోతాయి అన్నమాట. పెద్ద ట్రైనింగ్ అంతగా అయితే అనిపించదు, కాకపోతే ఉంటుంది, ఫిట్నెస్ అనేది ఉంటుంది. మొత్తం పీరియడ్స్ అనేవి పీరియడ్స్ మన కాలేజీలో ఎలా పీరియడ్స్ ఉంటాయి అలా పీరియడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. కానీ మీరు భయపడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట ట్రైనింగ్.
అంటే ఎట్లయితే మన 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 కాలేజ్ మన కాలేజ్ స్కూల్లో కాలేజ్ స్కూల్స్లో ఎట్లయితే క్లాసెస్ ఉంటాయో period one two two three same అట్లానే కదా?
అలానే ఉంటాయి, పీరియడ్స్ ఉంటాయి. డ్రిల్ డ్రిల్ పీరియడ్స్ రోజు అంటే ఒక రోజుకి రెండు పీరియడ్లు డ్రిల్ ఉంటాయి, తర్వాత ఒక పీరియడ్ పీటీ ఉంటుంది, తర్వాత ఏమో వెపన్ క్లాస్ ఉంటుంది, వెపన్ గురించి చెప్తారు. ట్యాక్లింగ్ ట్యాక్లింగ్ అంటే టాక్టిక్స్ అనమాట, జంగల్లో ఎలా సర్వైవ్ చేయాలి అలా వాటి గురించి క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి చెప్తారు అనమాట.
అవును అవును
సో పీటీలో పీటీ పీటీ చేయిస్తారు, డ్రిల్లో డ్రిల్ నేర్పిస్తారు, వెపన్లో వెపన్ గురించి మన ఇన్సాస్ గురించి మొత్తం అన్ని వెపన్స్ గురించి చెప్తారు అనమాట. మేము ఐ మా ఐటీబీపీలో అదే అలాగే అలానే జరిగిందన్నమాట మా ట్రైనింగ్ అయితే. దాని మాత్రము అంటే ఆ డిఐజీ మీద కూడా ఆధారపడి ఉంటుంది. మాకుండే డిఐజీ అనమాట చాలా మంచి వ్యక్తి అనమాట, చాలా బాగా ప్రాసెస్ అనేది బాగా చేయించాడు ట్రైనింగ్ అనేది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు అట్లనే ఉన్నాయి తమ్మి, అంటే కోఆపరేటివ్గా అంటే ఫస్ట్ మనుషులను బట్టి ఇప్పుడు అప్పుడు ఉన్న వాళ్ళు ఎట్లా అంటే కొంచెం స్ట్రాంగ్ ఉండేవాళ్ళు అంటే మనకన్నా మన first first generation old old generation అనేది కొంచెం మనకన్నా స్ట్రాంగ్ ఉంటారు కదా వాళ్ళు, ఓల్డ్ ఓల్డ్ జనరేషన్ వాళ్ళు.
అదే అదే
ఇప్పుడు న్యూ జనరేషన్లో కొంచెము ఎట్లా ఉన్నారో దాన్ని బట్టి ట్రైనింగ్ కూడా చేంజ్ అవుతా వస్తూ ఉంది. కాకపోతే ఓవరాల్గా వచ్చేసి ఎంజాయ్ చేసినా అంటావు.
అవునండి. సూపర్ అన్నయ్య, ఎంజాయ్ మాత్రం ఫుల్. అన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతాయి అన్నయ్య, ఇక్కడ అన్నీ జరుగుతాయి అనమాట.
ఓకే.
మనకి మిస్ అవుతామని ఉండదు, పర్లేదు అన్నయ్య.
అంటే తమ్ముడు నువ్వు నువ్వు ఎప్పుడైతే ట్రైనింగ్ సెంటర్కి వచ్చినావో, ట్రైనింగ్ సెంటర్కి ఇన్ అయినావో ఆ రోజుకి ఈ రోజుకి నీ మధ్యలో పరిపూర్ణ దాన్ని ఏమంటారు అంటే నువ్వు ఎట్లా డెవలప్ అయినావు నీ సెల్ఫ్గా, నువ్వు నీ మొదలు ఏం బిల్డ్ అయింది?
Develop time sense time sense అన్నయ్య,
Physi physical time sense. Next
physical ఇంకా ఇప్పుడు అందరితో కలిసి ఉండడం అంటే చాలా అంటే కష్టమేనండి. ఒక ఊరోళ్ళు కాదు కదా, ఒక ఒక జిల్లాతోనే ఉండాలంటే వేరు వేరుతోనే ఉండలేము. అలాంటిది పంజాబ్, రాజస్థాన్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్లతో ఉండాలంటే అది కలిసిమెలిసి ఉండడం అంటే గ్రేటే. ఈ పదకొండు నెలలు అది నేర్చుకున్నాం.
అది కూడా అది కూడా నేర్చుకున్నావా?
ఎవరితో ఎలా ఉండాలి, మన బడ్డీ పేరు అనేవాడు ఒకడు మనకి మీట్ అవుతాడు ట్రైనింగ్ సెంటర్లో. మన బడ్డీతోని ఏదో ఏదొచ్చినా మనకి ఏదొచ్చినా బడ్డీ అంటే కేరింగ్ అనేది ఒకరికొకరు ఎలా చేసుకోవడం. ట్రైనింగ్ అంటే మరి నిజం చెప్తున్నాను, ఫౌజీ ట్రైనింగ్ అంటే ట్రైనింగే, అంటే చాలా నేర్చుకుంటాం.
అంటే ఎమోషన్స్ ఎమోషన్
డిసిప్లిన్ అని కాదు, డిసిప్లిన్ అంటే అది నెంబర్ వన్, అది దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఎమోషన్ ఎమోషన్స్ కూడా కదా తమ్ముడు,
ఎమోషన్స్ ఎన్నో అన్నయ్య.
ఎమోషన్స్ లైక్ ఎట్లా అంటే
అంటే ఒకటన్నయ్య సింగిల్లో చెప్పాలంటే సింగిల్గా బతకడం నేర్చుకుంటాం అన్నయ్య ఫౌజీలో.
రైట్ సింగ్ మన
నేనైతే అదే అనుకుంటాను. సింగ సింగిల్గా ఏ పని చేయాలంటే సింగిల్ చేయగలం మనం, ఎవరి తోడు మనకు అక్కర్లేదు, మనం ఒక్కరిని చేయగలం, అంటే సింగిల్గా బతకగలం అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది వచ్చేస్తుంది ట్రైనింగ్ అయిన తర్వాత.
ఓకే అంటే ఈ గ్రూప్ వర్క్ కూడా, అంటే గ్రూప్ కలిస్తే ఎంత శక్తివంతమైంది అనేది కూడా ట్రైనింగ్ లో తెలుస్తుంది.
అది మాత్రం పక్కా అన్నయ్య.
ఇప్పుడు ఒక్కరు నడిచింది వన్ పది మంది ఒక దగ్గర ఉంటే ఎట్లుంటది, వంద మంది ఒక దగ్గర ఉంటే ఆ మోటివేషన్ అదో అది కూడా ఫీల్ అయి ఉంటావు కదా.
అంతే అంతే నిజంగానే అన్నయ్య.
ఓకే, ఈ మన అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు కాల్ చేసిన అంటే, అయితే మన వాళ్ళు సబ్స్క్రైబర్లు అడుగుతున్నారు తమ్ముడు, ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్ది ఉందో దాంట్లో P E T, P S T and document verification అన్ని ఒకటేసారి జరుగుతాయంట.
అంటున్నారండి, ఇక్కడ కూడా అలానే ఉన్నది. మీరు అలానే అంటున్నారు, కాకపోతే ఇంక కన్ఫర్మ్ అనేది తెలీదు. మన నోటీస్ వచ్చినంత వరకు కదా.
ఆ నోటీస్ అయితే ఒకటి వచ్చింది, నోటీస్ వచ్చింది ఆ ఎస్ఎస్సి అఫీషియల్ వెబ్సైట్లోనే ఒకటి నోటీస్ వచ్చింది. కాకపోతే డేట్లు అనేవి ఏం పర్టికులర్ డేట్లు ఏం మెన్షన్ చేయలేదు దాంట్లో, కానీ ఇట్లా సేమ్ అంటే ఒకటేసారి జరుగుతాయి అన్నట్టుగా ఇచ్చిండు.
వచ్చిందా?
అయితే మన వాళ్ళకి ఏం డౌట్ ఉందంటే ఈ సర్టిఫికెట్స్ ఉన్నాయి కదా, ఓబీసీ వాళ్ళకి కావచ్చు ఇంకా వీళ్ళకి కావచ్చు, నువ్వు నీ అప్పుడు నువ్వు ఏమేమి తీసుకెళ్ళినావు తమ్ముడు సర్టిఫికెట్స్?
ఆహా, అవునండి. ఏమేమంటే గుర్తుందండి, చెప్తాను. అంటే ఒకటని అంటే మీ మా మాకైతే సపరేట్ సపరేట్ అయ్యింది కదా, మీకు తెలిసిందే. ఫిజికల్ ఒకసారి, మెడికల్ మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఒకసారి జరిగింది మాకైతే.
అవునవునవును అవును ఓకే ఓకే
అయితే మొత్తం ఆ రెండు కలిపి చెప్పేస్తాను డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళామనేది.
right
ఏం లేదండి, మనం ఫస్ట్ మెయిన్ కావాల్సింది ఆధార్ కార్డ్ అన్నయ్య.
ఓకే
ఫిజికల్కి వెళ్ళేటప్పుడు కూడా ఆధార్ కార్డ్ అనేది ప్రూఫ్ అనమాట మనకి, I D proof type.
right right
Passport size photos ఉండాలి.
ఎన్ని?
ఆధార్ ఆధార్ కార్డు ఉండాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో మ్యాక్సిమం ఒక సెట్ తీసుకుంటే నాకు తెలిసి బెటర్ అన్నయ్య. అంటే అన్నిటికీ యూజ్ అవుతాయి, అలాగా కంటిన్యూస్ అదే ఫొటోస్ మనం చాలా యూజ్ అవుతాయి.
ముప్పై.
మనం సెలెక్ట్ అయిన తర్వాత కూడా ముప్పై మ్యాక్సిమం ఉన్న అవేం వేస్ట్ అవ్వవు నాకు తెలిసినంత వరకు.
ఇక మనం ఇక్కడ ఇక్కడ నుంచి ట్రైనింగ్ సెంటర్ వరకు పనిచేస్తాయి అవి.
పనిచేస్తాయి సేమ్ ఫొటోస్ కాబట్టి.
Okay okay
ఆధార్ కార్డు అనేది మెయిన్ ఇంపార్టెంట్. దాని మీద మనం చూసుకోవాలి నేమ్ కానీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అది ఇది ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా చాలా డ్యామేజ్ అవుతుంది అన్నయ్య, అది మాత్రం మేజర్.
రైట్.
ఇంకోటి ఏంటంటే ట్రైనింగ్ సెంటర్ గురించి కొంచెం చెప్పాలి. ట్రైనింగ్ సెంటర్లో ఏదైనా డాక్యుమెంట్ వెరిఫికేషన్ మీరు తప్పు అయిపోయి ఇక్కడికి వస్తే మాత్రం వెంటనే రెలిగేట్ చేస్తారండి, ఉంచరు.
వెంటనే.
ఉంటారు కొన్ని రోజులు ట్రైనింగ్ చేస్తారు, మధ్యలో వెరిఫికేషన్స్ అవుతుంటాయి అనమాట ఒక్కొక్కరికి.
అవును.
మధ్యలో ఏదైనా తగిలింది మాత్రం కట్ చేస్తారు అనమాట, వాళ్ళకి రెలిగేట్ చేస్తారు, పంపించేస్తారు.
అంటే అది ఒక్కసారి వాళ్ళకు వార్నింగ్ చేస్తారు అనుకుంటా, అంటే వాళ్ళ ఇంటికి మెసేజ్ పెట్టేసి వాళ్ళతో ఒకసారి మళ్ళీ రీ వెరిఫై అట్లా నాది కూడా జరిగింది తమ్మ అట్లా.
పెట్టి అవునండి.
కానీ మళ్ళీ మెసేజ్ వచ్చింది అంటే క్లియర్ అని వచ్చిన తర్వాత, అంటే ట్రైనింగ్లో ఉండగా మధ్యలో జరుగుతాయి ఒకసారి వెరిఫికేషన్ కానీ.
అలాగే అవునవును అవునండి.
ఓకే ఓకే
ఇక్కడ అయితే చూడండి సర్టిఫికెట్స్ అయితే ఆధార్ కార్డు, ఐడి ప్రూఫ్స్ కదా పట్టుకున్నాం అన్నయ్య, ఫొటోస్.
ఓకే
ఇంకొచ్చేటప్పుడేమో మనము ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ ఉండాలన్నయ్య.
Okay
Education certificate tenth, inter ఎంతవరకు చదువుంటే అంతవరకు ఉండాలి.
ఓకే
మా ఫిజికల్గా అయితే మా టెన్త్ ఒకటి ఉంటే సరిపోతుంది అనమాట మాకైతే.
ఓకే ఫిజికల్కి
మీకు అన్ని అన్ని అన్నిటి గురించి చెప్పేస్తున్నాను. మనం ఎంతవరకు చదివామో అంత సర్టిఫికేట్ ఒరిజినల్స్ ఉండాలి. ఇంకా వచ్చేటప్పుడేమో మన అనెక్సరీ సర్టిఫికేట్, డొమెస్టికల్ సర్టిఫికేట్, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్. క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారు కదన్నయ్య, వాళ్ళకి హైట్ తక్కువ ఉంటుంది చూడండి.
ఓకే.
వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది దాన్ని బట్టి వాళ్ళకి హైట్ తక్కువ ఇండికేట్ చేస్తారు కదా, దాన్ని బట్టి వాళ్ళకి ఖచ్చితంగా ప్రూఫ్ అనేది ఉండాలి.
ఎస్టీలకు కూడా అంటే ఈ ట్రా ట్రైబ్స్కి ఉన్నది తమ్ముడు అది, అంటే ఎస్సీకి లేదనుకుంటా.
ట్రైబ్స్కి అదే ఎవరికైతే ఉంటుంది.
ట్రైబల్ ఏరియా వాళ్ళకి ఆ సర్టిఫికెట్ ఒకటి ఆయన ఎగ్జామ్ ఇచ్చిండ్రు కదా, అంటే హైట్ అండ్ చెస్ట్ రిలాక్సేషన్ కోసం ఈ సర్టిఫికేట్ అని చెప్పి ఒకటి ఇచ్చిండ్రు కదా, దాని మీద ఎంఆర్ఓ తోటి ఎంఆర్ఓ తోటి పెట్టుకొని వస్తే అయిపోయి అంతే కదా.
అవునవును అంతేనండి. అనెక్సరీ కూడా మనకి ఎప్పుడు దొరుకుతుంది అంటే వాడు పంపిస్తారు కదండి ఆ మెడికల్ది ఫామ్ పంపిస్తారు అనమాట, దాంతో పాటు పంపిస్తారు అనమాట.
ఇప్పుడు
డాక్యుమెంట్ వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ ఏది కావాలని ఒక పంపిస్తారనమాట వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు.
మెయిల్ మెయిల్ పెడతారా?
మనకు మెయిల్ పెడతారన్నయ్య. మెడికల్కి సెలెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళది ఫామ్ వస్తుంది, మెడికల్ తీసుకెళ్ళే ఫామ్ ఉంటుంది కదన్నయ్య.
అంటే ఇప్పుడు మరి టైం ఉండదు ఆ డేస్లోనే ఇస్తారని అంటే అట్లా ఎట్లుంటుంది తమ్మి? నాకు తెలిసి అంతో కొంత టైం ఇవ్వచ్చు ఈ సర్టిఫికేట్ ఏమో. ఇప్పుడు కొన్ని నోటిఫి నోటిఫికేషన్లో కూడా పెట్టిండ్రు కదా తమ్మి, నోటిఫికేషన్లో ఇప్పుడు అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ ట్వంటీ త్రీ నవంబర్లో రిలీజ్ అయిన నోటిఫికేషన్లో కింద ఉన్నాయి అనెక్జర్స్, అంటే దాంతో నో
ఇస్తారన్నయ్య. అవి తీసుకెళ్ళినా అయిపోద్ది అన్నయ్య.
వాటి మీదనే సైన్ చేసుకొని ఏ క్యాస్ట్ పర్టికులర్ క్యాస్ట్కి సంబంధించింది, ఒకవేళ ట్రైబ్స్ అయితే ట్రైబ్స్ది, ఓబీసీ అయితే ఓబీసీ ఓబీసీ అయితే ఓబీసీది కూడా దానిలో వచ్చింది కదా, నాన్ క్రిమిలియర్ ఏదో ఉంది కదా,
అవును అవునండి, అవే అవే.
అదొకటి. ఇంకొకటి తమ్ముడు,
ఎన్ఎక్స్ ఎంతసేపు అవ్వదు అన్నయ్య సైన్ అయిపోతే అయిపోద్ది, టూ డేస్ వన్ డే తెలిసిన వాళ్ళు ఉంటే మనకి మ్యాక్సిమం అయిపోద్ది ఎంఆర్ఓ ఆఫీసులో.
ఎంఆర్ఓ ఆఫీస్లో మనం సైన్ పెట్టేసి డైరెక్ట్ పట్టుకొని పోయిన సో అండ్ సో నా పరిస్థితి ఇది, నేను ఇవాళ వెళ్తున్నా అంటే ఆల్రెడీ పెట్టిస్తే పెట్టిస్తాడు ఆయన ఎంఆర్ఓ ప్రాబ్లం.
అవును అవునన్నయ్య.
ఈ ఇంకొకటి తమ ఈ డొమిసిల్ అనేది తెలంగాణ వాళ్ళకు అవసరం లేదు అన్నట్టుగా అన్నారు, అవునా?
లేదండి డొమిసైల్ నాకు తెలిసిన మరి మరి అంత ఐడియా లేదన్నయ్య. డొమిసైల్ ఖచ్చితంగా ఉండాలని మా మా దాంట్లో అయితే ఇప్పుడు ఖచ్చితంగా డొమిసైల్ ఉండాలన్నయ్య. అంటే మేము వచ్చినప్పుడు మా మా వెరిఫికేషన్ అవుతుంది కదా, డాక్యుమెంట్ Verification, domicile ఖచ్చితంగా ఉండాలి.
అంతేనా? Okay okay.
మీ ట్రైనింగ్ సెంటర్కి వచ్చినా అక్కడ సబ్మిట్ చేసే డొమిసైల్ ఉండాలి, అనెక్జరీ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉండాలి, ఇంకా పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఉండాలి, ఇంకా మీ passports, Aadhaar card, train
Training centre training training okay. అంటే ఏవైతే సర్టిఫికెట్లు అక్కడ వెరిఫికేషన్లో జరుగు చూస్తున్నారో వాటినే ఇక్కడ తీసుకుంటారా?
పాస్పోర్ట్ అంతేనన్నయ్య. వాటినే మళ్ళీ ఇక్కడ కూడా సబ్మిట్ చేయాలన్నమాట జిరాక్సెస్.
మళ్ళీ మీ సర్టిఫికెట్లు మీ సర్టిఫికెట్లు ఒరిజినల్ ఏం తీసుకోవాలి, అన్ని జిరాక్సెస్ తీసుకున్నారు.
ఒరిజినల్స్ అయితే ఏవి తీసుకోలే, ఏం ఏమి తీసుకోలేదండి, అన్నీ మా దగ్గర ఉన్నాయి. ఓన్లీ జిరాక్సెస్ తీసుకుంటారు.
ఓకే ఓకే తమ్మి. అదే మెడికల్ గురించి అంటే ఇక వాళ్ళకు ఇక యాక్చువల్గా జెన్యున్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనం ఏం చేయలేము. కానీ ఇక అంటే కొంతమంది వాళ్ళు వీళ్ళు మెసేజ్ పెట్టిండ్రు ఇట్లా వెరికోస్ వెయిన్ అది ఇది అని, ఇక దానికి చెప్పేసినాం మనం ఇక వాళ్ళ మూడుని బట్టి. ఇక ఇదే తమ్మి ఓవరాల్గా అడగాల్సింది అయితే మనం అనెక్జర్స్ ఏవైతున్నాయో వాటి అన్నిటి మీద సైన్ పెట్టుకొని స్టడీ సర్టిఫికేట్ ఏవైతున్నాయో education certificates, Aadhaar card Aadhaar card photos and admit card ఒకటి,
అవునండి అవునండి
అంతే కదా?
అవునండి. ఎక్కడైతే మా ట్రైనింగ్ సెంటర్లో చాలామంది అంటే ఫర్జీ అంటారు కదా, అంటే వేరే స్టేట్ వేరే స్టేట్కి పెట్టడం, వీళ్ళు ఎక్కడ ఉండి వేరే స్టేట్లో తక్కువ కట్ ఆఫ్ అని పెట్టడం.
ప్రాసెస్ ఓవరాల్ ప్రాసెస్ ఇదే అంటావు తమ్ముడు.
ఎంతేనండి.
ఓకే.
అవేని ఇంకా ఇంకేమున్నా మనకి అక్కడ వస్తుంది కదండి, ఫామ్ ఇస్తారు కదా, అంటే మనం మెడికల్కి వెళ్ళినప్పుడు కానీ పీటీకి వెళ్ళేటప్పుడు ఆ ఫామ్ తీసుకెళ్తాం కదా మనకి ఇచ్చే అప్లికేషను. అవి తీసి తీసుకెళ్లే ముందు ఆ కింద కూడా ఉంటాయండి మనకి ఏది అంటే ఏ సర్టిఫికేట్స్ ఇంకేమైనా ఎక్స్ట్రా తీసుకెళ్ళాలన్నా ఆ కింద అడ్మిట్ కార్డులో ఉంటాయి అన్నమాట.
అడ్మిట్ కార్డులో అడ్మిట్ కార్డులో
మనం కంగారు ప పడాల్సిన అవసరమే లేదు అసలు.
ఇప్పుడు మనకు పీఈటీ పిఎస్టీ పీఈటీ పిఎస్టీ వెళ్ళే వాళ్ళకు అడ్మిట్ కార్డు వచ్చిన తర్వాత దాని కింద క్లియర్గా ఉంటుంది ఎవరికి ఏం కావాలని, అంతేనా?
అక్కడి నుంచి క్లియర్ క్లియర్గా ఏవి తీసుకెళ్ళాలి అన్నీ ఉంటాయి. డాక్యు మెయిన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్నయ్య.
మరి అది లే అంటే ఫస్ట్ మా అప్పుడైతే ఆన్లైన్ ప్రాసెస్ ఏం లేదు, కానీ క్లియర్గా వా నేను నేను కూడా అదే చెప్పిన వాళ్ళకు క్లియర్గా మెన్షన్ చేస్తారు మీరు ఎట్లా నడుచుకోవాలి, ఎటు పోవాలి, ఏడ కూర్చోవాలి, టాయిలెట్ ఎక్కడుంది, కంప్లీట్గా గైడ్ చేసినాకనే మిమ్మల్ని బయటకు పంపుతారు. కానీ గేట్ నుంచి వట్టిగా బయటకు పంపరు, కోఆపరేటివ్ స్టాఫ్ ఉంటారనే చెప్తాను వాళ్ళకి. కానీ అయినా ఇప్పుడు వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది కదా.
మీ మేము అలాగే కదండి మీకు అడిగేవాళ్ళు ముందు. మేము అలాగే అంటే అప్పుడు ఏంటంటే చేసి ఆ మూమెంట్లో మాకు అలాగే అనిపిస్తుంది అన్నయ్య.
ఆ, ఆ,
అంటే మా మాకు తెలుసు, అంత తెలుసు, కానీ ఏంటనిపిస్తుంది అన్నీ ఒకసారి చెప్తే కుదరదు అంటే ఏదో ఒక ఇదిలో అనమాట, ఒక ఫీలింగ్.
ఆ. ఆ, అది ఫుల్ నాలెడ్జ్ అంటే ఫుల్ వాళ్ళు అప్గ్రేడెడ్. ఎట్లా అంటే మనకన్నా ఎక్కువ తెలుస్తాం వాళ్ళకు.
అదే.
అంటే ఒక నోటిఫికేషన్ గురించి ఒక పర్టికులర్ నాలెడ్జ్ ఉన్నది వాళ్ళకి, ఏంది ఎట్లా ఏ ఫోర్స్ అనేది మనమన్నా ఆ, కొన్ని ఫోర్సుల గురించి క- తెలియదో తెలుసు మనకు, కానీ వాళ్ళకైతే తెలుసు ప్రతి ఒక్క ఫోర్స్ గురించి ఎక్కడ ఏంటి అన్నీ తెలుసు వాళ్ళకి.
అదే అదే.
అయినా డౌట్ అంటే ఎందుకంటే భయం అన్నమాట.
అవును. కాకపోతే మనం సర్వీస్లో ఉన్నాం కదండి, కొద్దిగా మనం చెప్తే కొద్దిగా ధైర్యం అనమాట.
ఆ, ఆ, ఆ,
ఒక హండ్రెడ్ పర్సెంట్ అనమాట. వాళ్ళకు ఉండేది నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, టూ పర్సెంట్ వన్ పర్సెంట్ మనం ఇస్తాం అనమాట, అలాగే అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే.
తమ్ముడు నువ్వు అప్పుడు నువ్వు కోచింగ్ తీసుకున్నావా? ఏదైనా కోచింగ్ సెంటర్లో జాయిన్ అయినా?
కోచింగ్ లేదండి, ఇంటి దగ్గరేని.
ఇంటి దగ్గరేనా? ఓకే,
అన్నీ నా గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం ఒక వీడియో చేద్దాం అన్నయ్య, ఎందుకంటే చాలా మోటివేట్ ఉంటుందేమో.
చేద్దామా?
ట్రైనింగ్ ఎలాగయింది మొత్తం చెప్తా దాంట్లో.
సరే తమ్మి, ఇది నేను ఇది పెట్టిన తర్వాత నెక్స్ట్ ఒక రోజు
ఎందుకంటే ఎందుకంటే అది చాలా చాలా యూజ్ఫుల్ అవుతుందని నేను అయితే అనుభవం, అంటే బాగుంటుంది కదా ఎవరికైనా
ఆ, నే- చేద్దాం చేద్దాం తమ్మి.
లైఫ్.
ఆ, నువ్వు ఎప్పుడు ఫ్రీ, నువ్వు ఇంటికి వెళ్తావు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి ఫ్రీగా కూర్చో.
అదే అండి. మీ అవునండి.
నేను సన్ సండే అట్లా నాకు ఫ్రీ ఉన్న రోజు నీకు కాల్ చేస్తాను.
ఓకే అండి.
లేకపోతే నువ్వు నువ్వే చేయి తమ్మి నాకు ఫ్రీ ఉన్నప్పుడు.
ఓకే అండి. సరే సరే, నేనే చేస్తానండి, దానికేం లేదు.
ఉమ్,
ఓకే అండి. మీరు మాత్రం మీరు మాత్రం నాకు చాలా హెల్ప్ చేస్తున్నారండి.
ఓకే తమ్మి.
అంటే అంటే ఇక్కడుండే మీకు ఎన్నోసార్లు ఫోన్ చేశాను, ఎందుకంటే లగేజ్ ఎలా తీయాలి, వెళ్ళాలి, బెటాలియన్ ఎలా ఉంటుంది, మాకు నాకే ఎన్నో డౌట్లు ఉన్నాయి.
<laughs> ఆ, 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 ఆ,
నేను ఒక ట్రైనింగ్ సెంటర్లో ఉన్నాను కానీ నాకు చాలా డౌట్లు.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఇక్కడ సార్లకి అడిగి అంటే హిందీ మొత్తం వీళ్ళు,
అవునవును. <laughs> ఆ,
వీళ్ళకి అడుగుతామంటే మనకు అంత క్లోజ్ ఉండరు. మీరు ఒక హెడ్ కానిస్టేబుల్ అంటే ఒక ర్యాంక్లో ఉన్నోళ్ళు, అండ్ ఇన్ని ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేశారంటే ఎంతో కొంత తెలుస్తుంది కాబట్టి, అందుకని మీకే ఎప్పుడైనా నాకు డౌట్ వస్తే మరి మీకే ఫోన్ చేయాలి తప్పదు.
ఆ, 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 ఆ.
సర్వీస్ ఎలాగ ఉంది ఏంటనేది కానీ మాత్రం మీరు మాత్రం నాకు మాత్రం చాలా హెల్ప్ అయ్యారండి ట్రైనింగ్ సెంటర్లో ఉన్నప్పుడు ముందు నుంచి.
ఓకే ఓకే thank you తమ్ముడు. ఆ,
Thank you అండి,
ఉమ్, okay okay
thank you so much అండి.
ఓకే తమ్మి, you welcome.
Thank you.